కాకినాడ జిల్లా జగ్గంపేట గ్రామంలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని గురువారం నాడు జగ్గంపేట ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి ఎంఆర్ఓకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం ఉమ్మడి జిల్లా అధ్యక్షుడు వల్లూరి రాజ్బాబు, జిల్లా సహాయ కార్యదర్శి కడితి సతీష్ మాట్లాడుతూ ప్రధానంగా జగ్గంపేట గ్రామంలో గత వైసీపీ ప్రభుత్వంలో సుమారు రెండు వేల మందికి ఇళ్ల స్థలాలు కేటాయించినా గానీ జగ్గంపేట గ్రామంలోనే సుమారు ఐదు వందల మంది ఇళ్ల స్థలాలు లేని వారు ఉన్నారు. వీరందరూ కూడా అద్దె ఇళ్లలో ఉంటూ వేలకి వేలు అద్దె కట్టుకుంటూ జీవితం సాగిస్తున్నారని, అలాగే ఒక్కొక్క ఇంట్లో ఇద్దరు ముగ్గురు కాపురాలు ఉంటూ చాలీ చాలని జీవితం సాగిస్తున్నారని వారు తెలిపారు. తక్షణమే జగ్గంపేట గ్రామంలో జగనన్న కాలనీ ఆనుకుని ఉన్న స్థలాన్ని వీరికి కేటాయించాలని వారు డిమాండ్ చేశారు.
నేను కడితి సతీష్, ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం జిల్లా సహాయ కార్యదర్శి. ప్రధానంగా గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని వేలాది మందికి ఇక్కడ ఇంచుమించు రెండు మూడు వేల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చామని చెప్పుకున్నారు గత ప్రభుత్వంలో. కానీ ఈ రోజున ఇంచుమించు జగ్గంపేట గ్రామంలోనే ఐదు వందల నుంచి వెయ్యి మంది ఇల్లు లేని నిరుపేదలు నిరుపేదలు ఉన్నారు. వారందరూ కూడా అద్దె ఇళ్లలో వేలకు వేలు అద్దెలు కట్టుకుంటూ జీవిస్తున్నారు. పైగా ఒక్కొక్క ఇంట్లో ఇద్దరేసి ముగ్గురేసి కాపురాలు ఉంటున్నారు. చాలా ఇబ్బందికరంగా ఉంటున్నారు. మరి ప్రజెంట్ అధిక మెజారిటీతో పొత్తులో భాగంగా అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం రాజకీయ నాయకులు ఇక్కడ స్పందించి, ఎమ్మెల్యే గారు స్పందించి, అధికారులు స్పందించి వెంటనే ఇల్లు లేని నిరుపేదలకు ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.